Welcome to C B R news.
పార్టీలో ప్రతి నాయకుడు కార్యకర్తకు అండగా నిలుస్తాం. అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అనపర్తి మండల పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశం. అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు సహనంతో ఉంటూ వైఎస్ఆర్సీపీ పార్టీని గ్రామాల్లో మరియు నియోజకవర్గ స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలని చెబుతూ ఓటమి శాశ్వతం కాదు, గెలుపు కోసం ముందుకు సాగుతూ మనవంతు ప్రయత్నం మనం చేస్తూ ప్రతి గ్రామాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటామని అన్నారు. బుధవారం అనపర్తిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన అనపర్తి మండలం స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకుల కార్యకర్త సమావేశంలో మాట్లాడుతూ ప్రతి గ్రామాలలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు ఒకరికొకరు కలిసిమెలిసి వచ్చే ఆపదలను ఎదుర్కోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా అధికార పార్టీ వాళ్ళు ఇటువంటి కార్యాచరణలు చేపట్టినా వాటిని అధిగమిస్తున్నామని అన్నారు. వ్యవస్థ ద్వారా తగిన పరిష్కారం చేకూరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, అనపర్తి మండల సత్తి రామకృష్ణారెడ్డి, సబ్బెల్ల కృష్ణారెడ్డి, నల్లమెల్లి మురళి, సత్తి సూరారెడ్డి, సత్తి వెంకటరెడ్డి, సత్తి రామారెడ్డి, పులగం బుల్లిరెడ్డి, కర్రిదాసు, బండారు శ్రీనివాస్, కేఎస్ఎన్ రెడ్డి, మేడపాటి గంగిరెడ్డి, కోనాల సాయి, వల్లభశెట్టి రామసతీష్, గొండేటి భీమేష్, కొవ్వూరు సత్యనారాయణ రెడ్డి, నల్లమల్లి నాగిరెడ్డి, తాడి సూరారెడ్డి, మల్లిడి గంగరాజు, అబ్బు వాసంశెట్టి వెంకట్రావు, పెనుగొండ శ్రీను మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగితే మాత్రం దయచేసి ఆ గ్రామంలో ఉండే నాయకులందరూ కూడా సంఘటితంగా ఉండండి ముందు. ఎందుకంటే గ్రామంలో ఒకరి మీద దాడి జరిగిందంటే ఇక్కడి నుంచి మండలం నుంచి మండల నాయకులు, నేను ఇంకోళ్ళు రాబోతులోకి టైం అయిపోతుంది. ముందుగా ఆ గ్రామంలో ఎవరైతే ఉన్నారో మన నాయకులు వెంటనే వెళ్ళి ఇది ఎక్కడ దౌర్జన్యం, ఇదేంటి అని మాత్రం మీరు నిలదీయండి. అంతేకాకుండా తప్పనిసరిగా ఏ ఇంటికి వచ్చినా కూడా ముందు వన్ డబల్ జీరోకి ఫోన్ చేయండి. ఎందుకంటే మనం మామూలుగా మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ వెంటనే ఇప్పుడు కేసులు కూడా రిజిస్టర్ చేయడం లేదు. అంటే అంత దారుణంగా ఉంది వన్ సైడ్గానే. వన్ డబల్ జీరో ఫోన్ చేసి వెంటనే గ్రామంలో ఉంటే మిగతా నాయకులు ఒకళ్ళిద్దరికి ఫోన్ చేస్తే వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళకి వెళ్తుంది. తప్పనిసరిగా కబురు పెట్టండి. అప్పుడు మండలంలో నుండి నాయకులకు మాకు చెప్పండి. అంతేగాని ముందు మేము చెప్పి మేము వచ్చేటప్పటికి పుణ్యకాలం కాస్త అయిపోతుంది. ఏ టైం అన్నా కానీ తప్పనిసరిగా ఆ రకంగా చేయండి. అంతేకాకుండా మన నాయకులు కార్యకర్తలు ఒక పేరుకి గ్రామంలో నాయకులన్నా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చాలా గ్రామాల్లో ఉంటారు, కార్యకర్తలు కానీ ఏదైనా కానీ. మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీకేంటంటే మీ ద్వారా మిగతా కార్యకర్తలు చెప్పమని.
మీ గ్రామాల్లో ఏదైనా సరే ఇటువంటి రాజకీయానికి సంబంధించి ఏ ఇష్యూ వచ్చినా ఇక్కడ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాంబాబు గారు ఉంటారు, అదేవిధంగా ఎంపీటీసీ భీమేష్ ఉంటారు. ఇద్దరిలో ఎవరు అందుబాటులో ఉన్నా వాళ్ళు చెప్పండి, తప్పనిసరిగా ఒక ప్లేటర్ను కూడా అరేంజ్ చేస్తాను. ఏదైనా సరే కోర్టు ఖర్చు కానీ ఇంకోటి కానీ ఎవరు కూడా సామాన్య కార్యకర్తలు కానీ ఎవరు కూడా భరించనక్కర్లేదు. ఆ ఖర్చు ఏమైనా కానీ నేను చూసుకుంటాను. తప్పనిసరిగా మీరు ఏదైనా కంప్లైంట్ పెట్టినప్పుడు కంప్లైంట్ ఒకవేళ పోలీస్ స్టేషన్లో తీసుకోకపోయినా కూడా మన నాయకులకి చెప్తే లేఖల ద్వారా అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించి దాన్ని ఏ రకంగా చేస్తే బాగుంటుందో అన్నది ఆ రకంగా చేద్దాం. తప్పనిసరిగా మరి ప్రతి కార్యకర్త కూడా, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అందరూ హీరోలే, అధికారం లేనప్పుడే నిజమైన కార్యకర్త నిలబడాలి. ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు మనం పదవి అనుభవించి అధికారం లేనప్పుడు మన గ్రామంలో సామాన్యమైన కార్యకర్తల మీద ఏమైనా దాడి జరుగుతుంటే మనం తప్పుకుపోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి మన నాయకులందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే, తప్పనిసరిగా కార్యకర్తలకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ మీ మీ గ్రామాల్లో మీరు వారికి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయ